Hi friends, welcome to our channel. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ ప్లస్ వైర్లతోటి డిజైన్స్ బుట్టలు అనేవి అల్లుతూ ఉంటానండి. ఈరోజు వచ్చేసి మనము చేతి కొలతలతోటి బ్లౌజ్ ఏ విధంగా cutting చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా త్వరగా మనము పర్ఫెక్ట్ కొలతలతోటి ఈజీగా మనము బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను టేప్ కూడా యూజ్ చేస్తున్నాను. అంటే ఇక్కడ ఓన్లీ కొలత కోసం మాత్రమే టేప్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నడుము కొలత వచ్చేసి నేను 11.5 తీసుకున్నానండి. ఇది కొంచెం 33.5 దగ్గర సైజు ఉంటుంది కదా, వాళ్ళ సైజు బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. ఇక్కడ వచ్చేసి లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ దగ్గర మనము పొడవు వచ్చేసి 15 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ఒక బాక్స్ కొట్టి పెట్టుకుందామండి. మనము 11.5 వెడల్పు అనేది తీసుకున్నాము. ఈ బాక్స్ అనేది మనం ఇలా బాక్స్ కొట్టి పెట్టుకున్నామంటే మనకు ఈజీగా cutting అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఎటువంటి పొరపాట్లు అనేవి ఉండవండి. సో మనం ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా చేతి కొలతలతోటి బ్లౌజ్ అనేది cutting అనేది చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పావు ఇంచు నడుము లోపలికి మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే మనం నడుము బిల్ట్ వేసుకుంటాం కదా దానికోసం. కానీ నేను ఇక్కడైతే నడుము బిల్ట్ అనేది యూజ్ చేయనండి. మనం క్లాత్ అనేది తిరిగేసుకుంటాము పావు ఇంచెస్ కింద క్లాత్ కోసము. ఇక్కడ వచ్చేసి మనం అర ఇంచు క్లాత్ అనేది పెట్టుకొని మనం చేతి కొలతతోటి నడుము అనేది మార్కింగ్ చేశాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనము 3 ఇంచెస్ తీసుకుంటున్నాం. అంటే 3 ఫింగర్స్ వేలు పెట్టుకొని తీసుకుంటున్నాము. ఇక్కడ మనకు నెక్ దగ్గర 3 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 4 ఫింగర్స్ తీసుకున్నాను అండి నడుము దగ్గర, అంటే నెక్ ఉంటుంది కదా దాని దగ్గర 4 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఈ మార్కింగ్ అనేది మార్కింగ్ చేసేసుకుందాము. ఈ చేతి కొలతలతో చాలా ఈజీగా తొందరగా cutting అనేది చేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనము లెంత్ అనేది కొలుచుకుందాం. మనము కొంచెం లావుగా ఉన్నవారి కోసం అనేసి మనము ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు 6.5 తీసుకోవాలి. చాలా ఈజీగా చాలా త్వరగా cutting చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి నేను లైన్ అనేది మార్కింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి స్కేల్ కూడా యూజ్ చేయటం లేదు. ఆర్మ్ రౌండ్ కూడా మార్కింగ్ చేసేసుకున్నాను. ఎగ్జాక్ట్ కొలత అండి ఇవి వచ్చేసి. ఇక్కడ ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ వచ్చేసి 4 ఫింగర్స్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఫింగర్స్ తోటి తీసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చేసి 4 ఫింగర్స్ నడుము, ఇక్కడ వచ్చేసి 3 ఫింగర్స్ అనేవి యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కొలతలతోటి మీరు cutting చేసుకోండి. చాలా ఈజీగా చాలా త్వరగా కట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలత అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మార్కింగ్ ప్రకారంగా కట్ చేస్తున్నాను.
మీరు బ్లౌజ్ కొలత అయినా తీసుకొని మార్కింగ్ చేసేసుకోవచ్చు అండి. ఏమంటే నెక్ దగ్గర మీరు ఫింగర్స్ అనేవి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నాకు వాళ్ళు ఆల్తి బ్లౌజ్ అనేది ఇవ్వలేదు. సో నేను ఆల్తి బ్లౌజ్ లేకుండానే మీకు బ్లౌజ్ అనేది కుట్టి చూపిస్తున్నాను, కట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కోసము 4 లేయర్స్గా వచ్చేలా మనం క్లాత్ను ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ కూడా హ్యాండ్స్ కొలత యూజ్ చేస్తున్నానండి. అంటే మన మొత్తం అచ్చం అనేది ఉంటుంది కదా, మన అచ్చం అని అంటారు కదా, మన చెయ్యి అరచేతిని, అరచేతి కొలత అనేది తీసుకొని నేను కొలత తీసుకుని ఈ అరచేతి వేని కొలత పెట్టుకున్నామంటే ఇక్కడ డౌన్ తీసుకుంటాం కదా చేతి కోసము, ఆ డౌన్కు ఇలా సగం అనేది తీసుకోవాలి. అరచేతిలో సగం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చాలా త్వరగా కట్ చేసుకోవచ్చు హ్యాండ్స్ కూడా. ఈ పర్ఫెక్ట్ కొలత అండి, ఒకసారి మీరు ట్రై చేయండి. హ్యాండ్స్ cutting కూడా అయిపోయింది. ఇప్పుడు క్రాస్గా పెట్టుకొని క్లాత్ను క్రాస్గా మనము బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని క్రాస్ cutting అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం క్రాస్గా మనం పెట్టుకొని బ్యాక్ పార్ట్ యూజ్ చేసేసుకొని క్రాస్గా పెట్టుకొని దీన్నే మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, మనము బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. మొత్తము నేను వచ్చేసి మార్కింగ్ అనేది ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసి పెడుతున్నాను. మార్కింగ్ అంతా చేసేసానండి. ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ దగ్గర నుంచి మనము నెక్ కోసము, అంటే మనకు ముందర ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ కోసం వచ్చేసి మనము 7.5 తీసుకుంటున్నాను. ఎందుకంటే 7.5 మనకు ఇది స్క్వేర్ నెక్ అనేది తీసుకుంటున్నాము, అంటే స్టార్ నెక్ అంటాం కదా, ఆ స్టార్ నెక్ అనేది తీసుకుంటున్నాను. సో 7.5 తీసుకున్నాను. రౌండ్ నెక్ అయితే ఇలా రౌండ్ తీసుకోవాలి హాఫ్ ఇంచ్ తోటి. మనం ఇక్కడ స్టార్ నెక్ తీసుకుంటున్నాం కాబట్టి చూడండి ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా స్టార్గా మనం ఇలా కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకున్నామంటే మనకు స్టార్ నెక్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా స్టార్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఆర్మ్ రౌండ్ దగ్గర సంక లోపలికి కొంచెం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా హాఫ్ ఇంచు కొలతతోటి మార్కింగ్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం 15 ఇంచెస్ తీసుకున్నాం కదండి. సో మనం ఇక్కడ 13 ఇంచెస్ తీసుకోవాలి. 13 ఇంచులు అయితే బ్లౌజ్ పార్ట్కి సరిపోతుంది. మీకు నెక్స్ట్ వీడియోలో మనము ఏ విధంగా బాడీ కొలతలు యూజ్ చేయకుండానే ఏ విధంగా cutting చేసుకుని మీకు వీడియోలు చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ కూడా ఉక్సుల పట్టికెళ్ళి కూడా మనం అరచేతితోనే 4 ఫింగర్స్ చూడండి, ఇలా 4 ఫింగర్స్ కొలతతోటి ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మార్కింగ్ కూడా మన కుట్ల కోసం అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చాలా త్వరగా అనేది కట్ చేసుకోవచ్చండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంది కదా రెడ్ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా వీడియోలలో మంచి మంచి వీడియోస్ చేస్తుంటానండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి నేను మొత్తం మనం మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారంగా కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అండి, చాలా త్వరగా cutting అనేది అయిపోతుంది. 10 నిమిషాలలో మనం blouse అనేది cutting చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. మనకి ఇప్పుడు అర్జెంటుగా ఎవరైనా blouse కుట్టాలి అని వచ్చినప్పుడు చాలా ఈజీగా cutting అనేది చేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం front part, back part, hands అనేది cutting అనేది అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ అనేది కట్ చేసుకున్నాము. సారీ, లైనింగ్ కాదు, మనం blouse పీస్ అనేది కట్ చేసుకున్నాము. మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బిల్ట్ అనేది కట్ చేసుకోలేదు కదా. ఈ క్రాస్ బిల్టులు అనేది మనము దీన్ని కూడా అరచేతి వేలు ఉంటాయి కదా, వాటితోటి నేను కొలత అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కొలతతోటి మనము క్రాస్ బిల్ట్ అనేది కట్ చేస్తున్నాం. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్స్ అనేది మార్కింగ్ చేసేసుకొని, హ్యాండ్స్ మీద ఇలా మార్కింగ్ చేసేసుకొని, ఈ హ్యాండ్స్కు కొంచెం కింద డౌన్ ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, సంకకెళ్ళి కుట్లేసుకున్నా చూడండి, అక్కడ మనకు ఒక హాఫ్ ఇంచు తేడాతోటి కిందికి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోండి. చెప్పేదానికంటే చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మనము క్రాస్ బెల్టులు అనేవి కట్ చేసి పెట్టుకోవాలి, చాలా ఈజీగా అండి. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ బ్లౌజ్కు కొంచెము ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇవి ఫ్లవర్స్ అనేవి మనకు హ్యాండ్స్కు సమానంగా పడేలా చూసుకొని మనము మార్కింగ్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అనేవి మనకు హ్యాండ్స్కు సెంటర్కి అనేవి పడాలండి, అప్పుడు లుక్ అని అనిపిస్తుంది, లుక్ బాగుంటుంది. సో మనకి ఈ ఫ్లవర్ అనేది హ్యాండ్కు ఫుల్ పడాలనేసి నేను మన హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని మీద కొలతతోటి కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ఈ ఫ్లవర్ అనేది సెంటర్కి పడేలా చూసుకొని సగానికి ఈ ఫ్లవర్ సగానికి ఇలా మర్చుకొని మనం హ్యాండ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్, దాన్ని ఇలా బేస్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బేస్ చేసుకుంటూ మనము కట్ చేసి పెట్టుకోవాలి. అదే విధంగానే రెండో హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు కొంచెం సంక పీసులు అనేవి పడుతుంది, ఎందుకంటే మన లావ్ సైజు వాళ్ళకి కొంచెం సంక పీసులు అనేవి పడతాయండి. అందులో మనకు blouse పీస్కు ఫ్లవర్స్ వచ్చాయి, అవి మనకు సరిపోవండి. మనకు చిన్న సైజుగా వచ్చి ఉంటాయి కదా, ఇవి మనకు సరిపోవు. అప్పుడు మనము ఈ క్లాత్కు జాయింటింగ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంతకు ముందుకు వీడియోలో blouse పీస్కు అంటే హ్యాండ్స్కు క్లాత్ తక్కువైనప్పుడు ఎలా స్టిచ్ జాయింటింగ్ చేసుకోవాలనేది మీకు నేను వీడియో చేశానండి. మీకు ఆ వీడియో ఐకాన్లో ఇస్తాను, చూడండి. వీడియో పైన ఐ అనే సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే ఐకాన్ ఉంటుంది, దాని మీద మీకు కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్ వచ్చేసి మనకు నెక్ అనేది యూజ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి blouse పీస్ను నేను సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది చూడండి. ఈ డిజైన్ వచ్చేసి మనకు బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నాము, కట్ చేసుకున్నాము సారీ. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని మనం blouse పీస్ను కట్ చేస్తున్నానండి.
ఈ విధంగా blouse పీస్ అనేది కట్ చేశాను. మనకి ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకు క్రాస్ బిల్ట్ అనేది, సారీ క్రాస్ మనము ఫ్రంట్ క్రాస్ పెట్టి కట్ చేసుకున్నాం కదా, అది కట్ చేసి పెట్టుకున్నాము. ఇందాక లైనింగ్ ఏ విధంగా కట్ చేశానో సో అదే విధంగానే మనము blouse పీస్ కూడా దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటూ రావటమే అంతే. చాలా ఈజీగా cutting అనేది అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మనలో మీరు ఎవరైనా కానీ నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇక్కడ వచ్చేసి మనము క్రాస్ మన ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్లో మనము క్రాస్ బిల్ట్ అనేది కట్ చేసుకున్నాము. ఈ విధంగా మనము క్రాస్ బిల్ట్ అనేది కట్ చేసి పెట్టుకున్నాము. కుట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు క్రాస్ బిల్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. మెడ పీస్ అనేది నేను కట్ చేయలేదండి. మెడ పీస్ మనకు ఉక్సుల పట్టి, కజర పట్టి అవన్నీ మనకు కుట్టుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్ మనకు సంక, మనకు హ్యాండ్స్కు క్లాత్ తక్కువ ఉంది కదా, అక్కడ జాయింటింగ్ చేసుకోవాలి. ఇది blouse పీస్ జాయింటింగ్ అనేది పడుతుంది.